నీతికి, న్యాయానికి, ధర్మానికి కనిపించే మూడు సింహాలైతే ఆ, అగ్ని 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 ఆ, ఓయ్ సత్య.
మనమందరం కూడా తీసుకొని వస్తూ ఉన్నాం.
స్వాగతం సుస్వాగతం గౌరవనీయ పెద్దలు శ్రీ పట్ల హీరో సుమన్ గారు మన కార్యక్రమంలో రాబోతూ ఉన్నారు. అలాగే ఇంతింతై ఒడ్డుడింతై అన్నంత రీతిగా ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ ఆ యావత్ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఇరు తెలుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో అన్ని చోట్ల
ఆహ్వానిస్తూ ఏ కార్యక్రమమైనా సాంప్రదాయబద్ధంగా మొదలైతే బాగుంటుందన్న ఉద్దేశంతో మన గుంతకల్ కళాకారిణి భవిష్య, డాటర్ ఆఫ్ శివరాం, ఇలా చిన్న పిల్లైనా చిచ్చర పిడుగులాగా గుంటూరు మిర్చిలాగా ఆ పర్ఫార్మెన్స్ ఉంటుంది. భవిష్య, కమాన్ ఆ మ్యూజిక్.
వారి యొక్క సహకార మీ యొక్క సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తూ గుంతకల్ అభివృద్ధిలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు చేస్తున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. We are are Indians. ఈ రోజు ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ మరి మంచి బ్రాండ్.
పెద్దలకి, మా అన్నలకి, తమ్ములకి, అక్కలకి, చెల్లెలకి, ఇక్కడ వచ్చేసిన పోలీస్ అధికారులకి, సిఐ గారికి, పాత్రిక సోదరులకి, మీ అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎద్దుల కాటన్స్ వాళ్ళ షోరూమ్ ఓపెనింగ్ వచ్చున్నాను. ఇది ఎనిమిదో షోరూమ్. నేను ఓపెన్ చేసేది ఎనిమిదో షోరూమ్. ఇది ఎనిమిది షోరూమ్ చాలా. ఇది దీనికి ముందు ఏడు షోరూమ్లు ఓపెన్ చేశాం. మన మహేష్ గారు మరి ఒక గొప్ప కాన్సెప్ట్ అంటే ఇది ఏంటంటే ముఖ్యంగా అండర్వేర్ అంటే మేల్ ఫీమేల్, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇన్నర్ వేర్ ఫస్ట్, తర్వాత పంచులు, షర్ట్లు, ఇవన్నీ ఏంటంటే చాలా కంపెనీలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, చాలా కంపెనీలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఆ కంపెనీ నుంచి కావాలి, ఈ కంపెనీ నుంచి కావాలి అని చెప్పి వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది. మీరు విడివిడిగా వెళ్ళిపోయి షాప్లో కొంటకుండా అన్ని వెరైటీలు ఒకే కొట్లో, ఒకే షాప్లో మీకు చాలా రీజనబుల్ రేట్. మీరు కావాలంటే ఆ రేటును కూడా మీరు గూగుల్లో చెక్ చేయవచ్చు. ఎటువంటి లాభాలు లేకుండా మీకు మంచి సరుకు మీకు ఇవ్వాలని చెప్పి ఎంతో మంచి మనసుతో ఆయన ఏంటంటే ఈ షాప్ ఓపెనింగ్ చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళ ఆశీర్వాదాలు, ప్రతి సినిమాకి వచ్చి వాళ్ళ ఓపెనింగ్కి మా సినిమాలకి వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి తర్వాత ఫైనాన్షియల్ దగ్గర పోకుండా చాలా వరకు వాళ్ళ అమౌంటే మేము ప్రొడ్యూసర్స్ అందరూ వాడుకున్నారు. కాబట్టి వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను.
మీ అందరికీ తెలుసు, మరి నేను చేసిన సినిమాలన్నీ దాంట్లో యాక్షన్ ఉంది, కామెడీ ఉంది, ట్రాజెడీ ఉంది, పాటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మరి ఈ భగవంతుడి ఆశీర్వాదంతో అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా, శ్రీరామదాసులో రాముడుగా, మరి సత్యనారాయణ స్వామిగా దేవుడు మీ అందరికీ, మా అభిమానులు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు. మరి ఈ రోజు మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. మీరందరూ మీ ఆశీర్వాదంతోనే నేను వచ్చాను. ఎంతోమంది ఆర్టిస్టులు, ఎంతోమంది హీరోలు ఉన్నప్పుడు మరి అభిమానం అంటే ఏంటంటే నా లెక్క ప్రకారం మీరెవరో మేమెవరో, మీ కులం ఏదో మా కులం ఏదో, మీ మతం ఏదో మా మతం ఏదో, కానీ ఒక్క సినిమా చూసి ఒక్క సన్నివేశం చూసి మీరు మాకు అభిమానులు అయ్యారు. ఒకే ఒక సినిమా, అంతకన్నా అదృష్టవంతులు మేము అసలు మేము చెప్పండి. మీ అభిమానం, మీ మనసుని మీరు మాకు మీ తల్లిదండ్రుల తర్వాత మీరు మాకు ఇచ్చారు. ఎప్పుడు అభిమానులు నేను మర్చిపోను. అభిమానులు అంటే నాకు ప్రాణం. కాబట్టి నేను గుంతకల్ చెప్పినప్పుడు ఐదారు గంటలు ప్రయాణం అన్నప్పుడు నేను వస్తాను మహేష్ గారు అని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. నాకు చేతి కొంచెం దెబ్బ తగిలినా నేను వస్తానని చెప్పాను. సో ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేయండి అని చెప్పాను. కాబట్టి ఆ మహేష్ గారిని మట్టుకు మీరు మర్చిపోవద్దు. ఒక మంచి ఉద్దేశంతో, అంటే మంచి ఉద్దేశం ఏంటంటే ఆయన ఏ షాప్ ఎక్కడ ఓపెన్ చేసినా అక్కడ ఉన్న వాళ్ళతోనే ఏంటంటే వర్కర్స్ని పెట్టుకుంటారు తప్ప వేరే ఊరి నుంచి తీసుకొచ్చే వర్కర్స్ని పెట్టరు. అక్కడ వాళ్ళు బాగుపడాలి, అక్కడ వాళ్ళకి నాకు డబ్బులు రావాలి. తల్లిదండ్రులు ముఖ్యం. ఫస్ట్ మీకు తల్లిదండ్రులు దాని తర్వాత అభిమానులు. తల్లిదండ్రులు నాకు తల్లి పెద్దవాళ్ళు గొప్ప అనంతరం మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇంతసేపు thanks చెప్తూ నమస్కారం. జై హింద్. మన సంక్రాంతి మిమ్మల్ని జరుపుకుంటారు. మనందరికీ స్వామి రూపంలో కనిపోయారు మన సుమన్ గారికి గట్టిగా ఏడు కొండలవాడ వెంకటరమణ, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మిమ్మల్ని చూస్తా ఉంటే మా లైఫ్ ఎందుకంటే మేము ఒకటే ప్లాన్ చేసాం గుంతకల్లో. ఏం చేసామంటే ఇక్కడ ఏ వస్తువు అమ్మినా కూడా రేటు వందలో మార్చి ఇక్కడ మోసం వ్యాపారం చేస్తే వ్యాపారం మీరు అనుకుంటారు. ఇక్కడ మనకు ఇతర మనకు ఏ వస్తువు
కనపడవు, లోగోలు కనపడవు. ఒక పని చేస్తా, ఏదైనా ఒకటి ఖాళీ బాక్స్ పెట్టిస్తారు కింద. కనపడవు, లోగోలు కనపడవు. ఒక పని చేస్తా, ఏదైనా ఒకటి ఖాళీ బాక్స్ పెట్టిస్తారు కింద.
ఎలక్ట్రానిక్ మీడియా ఎద్దుల కాటన్స్ అధినేత మహేష్ గారికి, సూర్య గారికి, ఇక్కడ వచ్చేసిన అభిమానులకి, మిత్రులకి, print print media print media and electronic media అందరికీ నమస్కారం అండి. ముందుగా గుంతకల్లుకి రావడం నాకు చాలా సంతోషం. ఇందాక కూడా చెప్పాను, మాకు మేము హీరోగా ఉన్నప్పుడు ఫస్ట్ మాకేంటంటే సెంటిమెంట్గా గుంతకల్ నుంచి డిస్ట్రిబ్యూటర్ వచ్చారా లేదా ఓపెనింగ్కి, ఎందుకంటే వాళ్ళు అడ్వాన్స్ ఎంత ఇచ్చారని కాదు, అడ్వాన్స్ ఇచ్చారా లేదా అనేది. అడ్వాన్స్ ఇస్తే అది ఒక సెంటిమెంట్, అంటే వాళ్ళు మంచి చేయి, మంచి హ్యాండ్ అని చెప్పి. అట్లా నేను పెరిగాను సినిమాలు. చాలా సినిమాలకు సత్యరంగయ్య గారు ఆయన నాకు చాలా సినిమాలకు ఆయన ఫైనాన్స్ చేశారు. చిన్న సినిమా పెద్ద సినిమా చేశారు. ఆయన ఎప్పుడు నేను మర్చిపోను. సినిమా ఆగిపోయినా కూడా దాన్ని మళ్ళీ తీసుకొచ్చి రివైవ్ చేసి చాలా చేశారు, చాలా హెల్ప్ చేశారు. అలాగే చాలా మంది ఉన్నారు. అంటే ఆయన ఒకరి పేరు చెప్పాను, మిగతా వాళ్ళ పేరు చెప్పాను కాదు. అదే అదే తర్వాత దారిలో తెలిసింది ఏంటంటే సత్యరంగ గారి షాప్ ఓనరు, నేను ఇక్కడికి రావడం, ఈ షాప్కి రావడం, ఇవన్నీ భగవంతుడి కృప. సరే, ఏదేమైనా షాప్ ఇప్పుడు మేము చాలా షాప్స్ ఓపెనింగ్ వెళ్తుంటాం, చేస్తుంటాం. కానీ మేము సెలెక్టెడ్గా కొన్ని ఆలోచించాలి. ఎందుకంటే మనం ఒక బ్రాండ్కి వెళ్తున్నాం అంటే చాలామంది మమ్మల్ని నమ్ముకొని వస్తారు, రేపు వాళ్ళకి మోసం జరుగుతుంది. ఈరోజు ఇంత కష్టపడిన ఇమేజ్ని ఏదో కక్కుర్తిపడి ఒక దీనికి అడ్వా యాడ్ ఇచ్చి తర్వాత ఇబ్బందులు పెట్టకూడదు. అందుకే చాలా వాటికి నేను దూరంగానే ఉంటాను. కొన్నిటికే అన్ని పరిశీలించి అన్నీ నేను చేస్తాను. మహేష్ గారు మా ఫస్ట్ వచ్చేసి ఒక ఎద్దుల కాటన్స్కి యాడ్ అడిగారు. యాడ్ మీ కాన్సెప్ట్ ఏంటి చెప్పి కాన్సెప్ట్ చెప్పారు. నాకు బాగా నచ్చింది, ఆ యాడ్ చేశాం. ఆయన మొత్తం వివరంగా చెప్పారు, ఇది బాగానే ఉంది, మా సామాన్య ప్రజలకి ఇది బాగానే ఉంది, అంటే కోటీశ్వరులు కాదు, సామాన్య వాళ్ళకి పేదవాళ్ళకి బాగానే ఉంది అని చెప్పి చేశాం. అక్కడి నుంచి మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యి ఇట్లా షాప్ ఓపెనింగ్ ఉంది అంటున్నారు. ఏమిటి అన్నాం అంటే ఇట్లా ఇన్నర్ వేర్, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈరోజు ఇన్నర్ వేర్ చాలా ముఖ్యం. మగవాళ్ళకి బనియన్, అండర్ వేర్, లేడీస్కి బ్రేజియర్, అండర్ వేర్ ఇలాంటిదన్నీ. ప్లస్ కొన్ని అవసరమైన బట్టలు అంటే పంచి, షర్టు, కొన్ని టీ షర్ట్లు ఈ టైప్ అంతా ఇప్పుడు అందరూ వాడుతున్నారు, కర్చీఫ్ ఈ టైప్ అంతా. సో ఇట్లా ఉందండి అన్నారు. సరే ఓకే, ఎక్కడ చేస్తున్నారంటే ఇట్లా కర్నూలులో చేస్తున్నారండి. ఫస్ట్ కర్నూలు అవుట్లెట్స్ అన్ని ప్లాన్ చేస్తున్నారని చెప్పి చెప్పారు. అట్లా మా ప్రయాణం మొదలై ఇది ఎనిమిదో షాప్. ఏడు షాపులు చేశారు, అన్ని సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి, చాలా హ్యాపీగా ఉన్నారు. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మంచిగా ఉన్నారు. సరే, ఈయన గురించి చెప్పాలంటే ఇక్కడ ఏం చేస్తారంటే ఏ షాప్కి వెళ్ళినా ఆ ఊరు లోకల్ ఎవరు ఉన్నారో వాళ్ళే ఆయన పనికి పెట్టుకుంటారు.
అంటే పని కూడా ఇస్తున్నారు ఒక సైడ్లో. రేట్ నేను ఇందాక కూడా చెప్పాను, చెక్ చేసుకోండి, మీకు ఇది ఎక్కువగా అనిపిస్తే వద్దు. కానీ ఆయన ఏంటంటే చాలా రీజనబుల్ రేట్లో మంచి బట్టలు. తర్వాత మీరు చూసారంటే బ్రాండ్స్ ఈరోజు ప్రతి ఒక్కరికి ఏంటంటే కొంచెం బ్రాండ్ మీద ఒక మోజు ఉంది. అంటే నాకు ఆ బ్రాండ్ కావాలి, ఈ బ్రాండ్ కావాలి, ఆ బ్రాండ్. సో అన్ని బ్రాండ్లు మీకు ఒకే షాప్లో, విడివిడిగా ఒక్కొక్క బ్రాండ్కి ఒక్కొక్క షాప్ పోకుండా అన్ని బ్రాండ్లు ఒకే షాప్లో పెడుతూ ఇట్లాంటి ఒక అవుట్లెట్ తయారు చేసినందుకు మహేష్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే సామాన్య ప్రజలకి అందుబాటులో ఉంటున్న రేటు ప్లస్ లోకల్ వాళ్ళకి పనిలో పెట్టుకొని ఈ విధంగా ఆయన చేసి సక్సెస్ఫుల్గా చేశారు. ఇలాంటిది ఆయన ఎన్నో చెయ్యాలి, ఎందుకంటే ఇది చాలా అవసరమైన ఒక డ్రెస్ ఇది.
ప్రతి ఒక్కరికి వాళ్ళు ఏ మతం అయినా, ఏ కులం అయినా, ఏ పని అయినా కావాలి. సో నేను దీనికోసం నేను ఈరోజు వచ్చున్నాను. రెండు పనులు, ఒకటేమో మహేష్ గారు ఎద్దుల కాటన్ దీనికి, రెండోది ఏమో గుంతకల్లో మా అభిమానులు చూడడానికి. ఎందుకంటే వీళ్ళు అక్కడికి హైదరాబాద్కి రావడం చాలా కష్టం. నేనుగా వచ్చి చాలామందిని కలిశాను, ఇంకా కొందరు కలుస్తాను. మూడోది దారిలో వస్తున్నప్పుడు ఇట్లా సత్యరంగయ్య గారిది షాప్ అన్నప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనం మనం అలాంటి వాళ్ళు మనం మర్చిపోకూడదు. రిస్క్తో, ఎంతో రిస్క్తో మనం ఫోన్ చేసి డబ్బులు కావాలంటే అర్ధరాత్రి ఎక్కడి నుంచో మొత్తానికి తీసుకొచ్చేసి మా ప్రొడ్యూసర్స్కి ఇచ్చారు. మా ప్రొడ్యూసర్స్ని చాలా బాగా చేశారు, హెల్ప్ చేశారు. నష్టం లాభం అన్నీ ఉన్నాయి, అయినప్పటికీ చేశారు. నా సినిమాలకి మ్యాక్సిమం చేసింది సత్యరంగయ్య గారు. సో ఆయా ఆ ఫ్యామిలీకి నేను ఎప్పుడు నేను పాదాభివందనాలు చెప్తున్నాను. వాళ్ళ వల్లనే నాకు చాలా సినిమాలు నాకు రన్నింగ్లో వచ్చింది. ఈ మూడు విషయాలు అవన్నీ వచ్చింది కాబట్టి చాలా హ్యాపీ. ఈరోజు మిగతా షాప్స్కి వెళ్ళాను, అక్కడ కూడా అభిమానులు ఉన్నారు, వేరే ఉన్నారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే గుంతకల్ అంటే గుంతకల్ జంక్షన్ అంటే చాలా ఫేమస్, దీంట్లో చాలా పెద్ద ఫేమస్ గుంతకల్ జంక్షన్. ఇంకా అది ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇంకా అనేక వ్యాపారంలో కూడా అది ఇంకా అంటే జంక్షన్ ఎట్లా ఉందో ఆ విధంగా వ్యాపార బిజినెస్ జంక్షన్గా కూడా ఇది ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మహేష్ గారికి, ఇక్కడ ఉన్న మన అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
Sir, Tirumala laddu వివాదంపై
నేనేమంటానంటే తిరుమల లడ్డు వెరీ ఇంపార్టెంట్, కానీ అన్ని మతాల్లో మనకి ఏంటంటే చర్చ్, దర్గా ఉన్నాయి. అక్కడ అన్ని చోట్ల కూడా ఏంటంటే ప్రసాదాలు ఇవన్నీ చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళ ఆరోపణ ఏంటంటే దాంట్లో యానిమల్ ఫ్యాట్ అనేది మిక్స్ అయి ఉంది అని చెప్పి చెప్పారు. సరే, కొందరేమో చెక్ చేసాం ఉందంటున్నారు. సరే, ఉందనుకుంటే మరి అక్కడ ఉన్న బోర్డు వాళ్ళు ఏం చేశారు, అక్కడ ఉన్న ఆఫీషియల్స్ ఏం చేశారు? మరి ఇది ప్రాసెసింగ్లో అదన్నీ చెక్కింగ్ ఉంటుందని విన్నాను. అంటే ట్యాంకర్ రాగానే చెక్కింగ్ ఉంది, మరి ట్యాంకర్ నుంచి ఎట్లా పాస్ అయింది? కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే అనుమానం ఒక్కసారి వచ్చిన తర్వాత అది అందరి మీద పోతుంది. వాళ్ళు చేశారో లేదో, ఒక ఆఫీస్లో ఒకటి తప్పు చేస్తే అందరికీ చెడ్డ పేరు వస్తుంది, అది తప్పదు, అది జరగకూడదు. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి భక్తి విషయంలో, దేవుడి విషయం ఏదైనా సరే, నేను చెప్పేది ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, జైన్ అయినా, ఏదైనా దేవుడు ప్రసాదం వచ్చి అలా చేయడం చాలా మహాపాపం. అందులో వెంకటేశ్వర స్వామి పాత్ర నేను చేశాను. తిరుమలకు ఈరోజు ఏంటంటే భారతదేశంలో ప్రపంచం నుంచి వస్తున్నారు. లడ్డు అంటే అంత ఒక సెంటిమెంట్. ఆ లడ్డు ఎన్నో ఊరికి కొరియర్లు వెళ్తుంది. ఆ లడ్డు అంటే ఒక అది అది అంటే తింటేనే ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే మా ఆ లడ్డు తినేసిన తర్వాత మాకు బాగుంది అంటే అంత సెంటిమెంట్ ఉన్న ఒక లడ్డుని అలా చేసేవాళ్ళని వదలకూడదు. దీనికి నేను చెప్తున్నాను, దీనికి ఎంతైనా సరే అదే మాదిరిగా ఇప్పుడు ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారండి పార్లమెంట్లో, ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు. నేనేం చెప్తానంటే మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి, అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, పార్సీ, జైన్, బుద్ధిస్ట్ ఉంది. మరి ఈ మతాలని ఈ విధంగా అన్యాయం చేయకుండా కాపాడడానికి ఒక బిల్లు పాస్ చేయండి. ఇలాంటి విషయాలు ఎవడైతే తప్పు చేసాడో వేయండి లోపల రెండు సంవత్సరాలకి. అది ఎంతోమంది మనోభావాన్ని అది ఇబ్బంది పెడుతుంది, కష్టపడుతుంది. ఎంతో భక్తితో వాళ్ళు ఆ దేవుడి దగ్గర వచ్చి వాళ్ళు ప్రార్థన చేసి ఒక నమ్మకంతో వాళ్ళు ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు ఇలా తిన్నారంటే అది ఎంత పెద్ద తప్పండి, పెద్ద నేరం. అది టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు అది. కాబట్టి ఇది కఠినంగా ఇది చేయాలి, కానీ జాగ్రత్తగా చేయాలి. ఎవరు తప్పు చేశారో వాళ్ళని పట్టుకోవాలి. దీంతో పాటు ఎవరు దాంట్లో తక్కువగా ఉన్నారో వాళ్ళని కూడా వదలకుండా సరే. ఎందుకంటే ఒక టీటీడీ బోర్డు ఉంది, ఆఫీషియల్స్ ఉన్నారు, చెకింగ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. ఇంత ఉన్నప్పుడు ఇది ఎలా జరిగింది? సో ఖచ్చితంగా దీనికి ఏ లెవెల్ అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది వదలకూడదు. ఇది ముఖ్యంగా హిందువులకి చాలా ఒక అవమానం, హిందూకు చాలా వాళ్ళ మనసుని దెబ్బ కొట్టినట్టు అవుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఫాలో అప్ చేయాలి, దీన్ని వదలకూడదు. ఎవరైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి. దానికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంది. డిక్లరేషన్ వాళ్ళు నిజమా కాదా అనేది మనకు తెలియదు, అది మనసాక్షిని బట్టి ఉంటుంది. డిక్లరేషన్ ఉంటుంది, చాలా మంది చెప్పిందంతా నిజమే అని చెప్తున్నారు, ఎవడికి తెలుసు అండి నిజమా అబద్ధం అనేది కాదు. మనం ఎప్పుడు ఇప్పుడు ఏంటంటే పట్టుకోవాలి, వాడిని ఎవడైతే చేసాడో పట్టుకోవాలి. అందుకే చెప్తున్నాను, ఈసారి టీటీడీ బోర్డు ఆఫీషియల్స్ని పెట్టేటప్పుడు జాగ్రత్తగా భక్తితో ఉన్న వాళ్ళని పెట్టండి. అంతేగాని వాళ్ళు ఫలానా వాళ్ళు, వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ వీళ్ళకి హెల్ప్ చేయాలి వాళ్ళకి హెల్ప్ చేయాలి కాదు. ఆ దేవుడి మీద భక్తి ఉన్న వాళ్ళు, ఆ దేవుడు చుట్టూ ఉంటున్న వాళ్ళు, ఇలాంటి విషయాల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తున్న వాళ్ళు, అలాంటి వాళ్ళని దయచేసి టీటీడీ బోర్డులో పెట్టండి. మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా ఉండడానికి కఠినమైన పనిష్మెంట్ కావాలి, చాలా కఠినమైన పనిష్మెంట్ కావాలి. దయచేసి ఈ విషయంలో మటుకి కోఆపరే కాంప్రమైజ్ చేయవద్దు. అందరూ మనం సహకరించాలి, దీని హిందువులు ముఖ్యంగా సహకరించాలి. అదే మాదిరిగా అన్ని మతాల వాళ్ళు, ఎందుకంటే రేపు ఇంకొక మతంలో జరగవచ్చు, అది తప్పు అవుతుంది. నేను నేను ఎందుకంటే ఈరోజు ఎందుకు చెప్తానంటే అండి, ఈరోజు సుమన్ ఈరోజు ఇంత లెవెల్కి వచ్చారంటే ఒక హిందువే కాదండి, నాకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వీళ్ళందరూ సహకరించారు. Light boys, light man, director, producer, distributor distributor అన్ని మతాలు అన్ని కులాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అందరినీ నేను మనుషులు పెట్టుకునే చెప్తున్నాను, ఏ మతం అయినా ఏదైనా సరే వాళ్ళు తప్పు జరగకూడదు. ఈ విషయంలో కఠినంగా శిక్షించాలి. ఓ మంచి మార్గం మనకి రావాలి. ఆ దేవుడు అంటే మనకు నమ్మకం ఉండాలి, ఆ ప్రసాదం అంటే మనకు నమ్మకం ఉండాలి. ఆ విధంగా ఏం చేయాలంటే మీరు చేయండి, నా మద్దతు ఎప్పుడూ ఉంది.
హృదయపూర్వక స్వాగతం. ఎందుకంటే దాదాపు మూడు వందల అరవై కిలోమీటర్లు జర్నీ చేసి వచ్చారు. ఏ సినిమా హీరో కూడా ఇంత అందుబాటులో ఉండరు. సినిమా హీరోల కల్లా అత్యంత మంచివారు అంటే సుమన్ గారు. ఎందుకే చెప్తున్నామంటే ఇంతమంది ఉన్నా కూడా తోసుకున్నా తగిలినా కూడా ఏమనకుండా ఉండే ఒక అత్యంత మంచి వ్యక్తి. దాంతోపాటు అన్నమయ్య చిత్రంలో వెంకటేశ్వర పాత్రధారుడు. ఇటువంటి అద్భుతమైన వ్యక్తిని మనం మన గుంతకల్ గ్రామం తీసుకురావడం అనేది ఒక చిన్న ప్రయత్నం. ఆ చిన్న ప్రయత్నం ఫలించి అన్న ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఎద్దుల కట్టడం వ్యవస్థ ఇది ఒక సంస్థ. ఏంటంటే ఎంతో మంది విద్యార్థి విద్యార్థులకు నిరుద్యోగ సమస్య లేకుండా మాకు తోచిన దాంట్లో మేము తీసుకోవాలని కోరుకుంటున్నాం. మా సంస్థలో ఇప్పుడు రెండు వందల డెబ్బై మంది పనిచేస్తున్నారు. దాదాపు ఐదు వందల మంది తీసుకెళ్ళాలని చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ఆ చిన్న ప్రయత్నానికి మేము ఇక్కడ ఏ సంస్థలు ఏర్పాటు చేసినా ఏ ఊళ్ళో అన్నగారు చెప్పినారు, అన్న మాకు ముందే చెప్పినారు, మీరు ఎక్కడైతే ఈ సంస్థ ప్రారంభం చేస్తారో అక్కడ లోకల్ ఉన్న యువతకే మీరు సహాయం చేయండి అన్నారు. మీరు ఎక్కడ అక్కడ కలిస్తే ఎందులో టీ షర్ట్ తీసుకున్నట్టు ఏ ఊరు అమ్మంటే గుంతకల్ చెప్తారు, వంద శాతం ఇక్కడ చెప్తారు. అలాంటి చేస్తూ దాంతోపాటు ఏంటంటే ఒక చిన్న అబద్ధం కూడా చెప్పకుండా ఇక్కడ వ్యాపారం చేస్తాం. మోసం చేయడానికి అవకాశాలు ఎద్దుల కడసలు. ఎందుకు చెప్తున్నామంటే మేము ఎద్దుల కడసలు ఎంఆర్పీని మ్యానుఫ్యాక్చర్ చేయము. మేము ఎక్కడి నుంచి కొనుక్కురాము, ఎంఆర్పీని మార్చాము. కంపెనీలు మ్యానుఫ్యాక్చర్ తయారైన మాత్రమే వస్తాయి. మీకు ఇక్కడ ఉన్న కంపెనీలు ప్రతి ఒక్కటి కూడా మీరు గూగుల్లో సెర్చ్ ఒకసారి సెర్చ్ చేయండి, వంద శాతం స్టైల్ నెంబర్తో పాటు ఎంఆర్పీ కూడా బయటకు వస్తుంది. ఆ ఎంఆర్పీలో కూడా మేము ఏం చేయబోతున్నామంటే విద్యార్థిని విద్యార్థులకి విద్యా వికాసం కూడా ఒక ఫైవ్ శాతం మనం ఇవ్వబోతున్నాం. అలాగే ఎంప్లాయ్మెంట్స్ ఎవరైనా ఉంటారు, ప్రైవేట్ విద్యార్థులు ఎవరైనా ఐడి కార్డు ఉన్న వాళ్ళు ఎవరున్నా కూడా ఒక ఫైవ్ పర్సెంట్ మనం డిస్కౌంట్ ఇవ్వబోతున్నాం. ఎందుకు చేస్తున్నామంటే చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న ఉద్యోగస్తులు కూడా ఏమైనా కొనాలన్న కోరిక ఉంటే మీరు రెగ్యులర్ డిస్కౌంట్స్ ఇక్కడ ఉంటాయి, అప్ టు టెన్ పర్సెంట్ ఉంటుంది. దాంతో కూడా ఒక ఫైవ్ పర్సెంట్ అదనంగా ఎందుకు చేస్తామంటే విద్యార్థి విద్యార్థులకు చేస్తాం, ప్రైవేట్ ఎంప్లాయీస్ చేస్తాం, పాత్రికా సోదరులకు చేస్తాం, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి చేస్తాం. ఎందుకు చేస్తుంటే మేము సంపాదించిన దాన్ని తిరిగి కొద్దిగా వెనక్కి ఇవ్వాలని చిన్న కోరిక చేయబోతాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దేవస్థానం కోడుమూరు పునర్నిర్మాణం చేస్తూ ధర్మకర్తలుగా ఉన్నాం అక్కడ. అదే నిర్ణయం ఏంటంటే కోడుమూరులో ఉన్న ఏ చర్చి కానీ ఏ మసీదు కానీ ఎద్దుల మహేశ్వర రెడ్డి ఆర్థిక సాయం లేని చర్చి లేదు, అది లేని మసీదు లేదు అక్కడ. అట్లా వెళ్తాం మేము. కులం కాదు, కులంలో హిందువులైనా కూడా అందరితో కూడా కలిసి ఉండే వ్యక్తులు ఎద్దుల కొద్ది ముఖంలో అక్కడ. అటువంటిది మేము ఇక్కడ మన ఊర్లో ఏర్పాటు చేసాం. ఇటువంటి ఇక్కడ ఇక్కడే కాకుండా మనం ఏం చేయబోతున్నాం అంటే ఒకటి కళ్యాణదుర్గం, ఒకటి రాయదుర్గం, ఒకటి హిందూపూరు, ఒకటి ఒకటి మన దగ్గరలో ఉన్న బళ్ళారి, ఇట్లా ఒక దీనికి చుట్టుపక్కల ఒక ఆరు బ్రాంచ్లు మనం ఓపెన్ చేయబోతున్నాం. ఇటువంటి బ్రాంచ్లు మొదటి ఫేజ్లో నలభై బ్రాంచ్లు ఓపెన్ చేయబోతున్నాం. నలభైలో కలిస్తే మనం ఒక నాలుగు వందల మంది విద్యార్థి విద్యార్థులు చదువుకున్న వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళకందరినీ మేము సపోర్ట్ చేయబోతున్నాం. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క పాత్రికేయ సోదరులతో పాటు ఇక్కడ ఉన్న అభిమానులకు, అన్న అభిమానులకి, అలాగే వెంకటేశ్వర దేవస్థాన కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు. Thank you అన్న, thank you very much. Thank you.